భారతదేశ చరిత్రలో ఎన్నో వింతైన ఘట్టాలు, వింతైన విషయాలు దర్శనమిస్తాయి. అందులో ప్రత్యేకించి దేవాలయాలు, పవిత్రమైనటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అష్టాదశ పీఠాలతో పాటు జ్యోతిర్లింగాలు మహాశివుని రూపంలో దర్శనమిస్తాయి. జ్యోతిర్లింగాలలో కాశీలోని విశ్వనాథుని ఆలయం ప్రత్యేక స్థానం ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 2 అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. చౌదరి చరణ్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయం లక్నోలో ఉంది మరియు లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయం వారణాసి. ఈ రాష్ట్రం దేశంలోని అన్ని ప్రధాన నగరాలకు విమాన సర్వీసులు, రైలు మార్గము, బస్సు మార్గం కలిగి ఉంది. కాశీ, వారణాసి, బనారస్ అనే 3 పేర్లు ఒకే నగరానికి సంబంధించినవి. బనారస్ హిందూ యూనివర్సిటీ దేశంలోనే అత్యంత ప్రాచీనమైన విశ్వవిద్యాలయంగా నెలకొని ఉంది. ప్రపంచవ్యాప్తంగా విద్యని అభ్యసించేవారు బనారస్ హిందూ యూనివర్సిటీకి రావడం, అక్కడ కొన్ని నెలల పాటు తమ యొక్క శక్తిని చదువుకొని పుస్తకాలను తిరిగేసి నేర్చుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ అక్కడ దర్శనమిస్తుంది. కాశీ నగరం సుమారు 3000 సంవత్సరాల పురాతనమైనదిగా చరిత్రకారులు తెలుపుతున్నారు. ప్రముఖ దేవాలయాలతో, భక్తుల తాకిడితో ఎల్లవేళలా కాశీ విశ్వనాథుని ఆలయము, కాశీలోని మిగతా ఆలయాలు కూడా విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తే కానీ తెలియదు. జీవితంలో ముక్తి కోరుకునేవారు కాశీకి వెళ్ళడం ఖాయం అని నానుడి ఉంది. వయసు మళ్ళిన తర్వాత కాశీ దర్శనం జీవితాన్ని ధన్యం చేసుకోవాలనే ఆశ ప్రతి హిందువులో ఉంటుంది. కాశీ నగరంలో విశ్వనాథుడు కొలువు తీరి ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మహమ్మదీయ రాజులు తమ తమ అప్పుడు పరిపాలించిన సమయాలలో 18 సార్లు కాశీ నగరాన్ని ధ్వంసం చేసినట్లుగా చరిత్ర రికార్డులు చూపిస్తున్నాయి. కాశీ దర్శనం, సందర్శనం ఎంతో పుణ్యకార్యంగా భావిస్తారు హిందువులు. కాశీ బనారస్ చీరలు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి పరిస్థితి. పవిత్ర దేవాలయాలతో నిత్యము గంటలతో దేవాలయానికి గంటలు మోగుతూ ఉంటాయి. గంగానది స్నానము జీవితంలో ఒక్కసారైనా చేసి తమ పాపాలను పోగొట్టుకోవాలనే విషయము శాస్త్రాల్లో తెలుపుతుంది. పితృదేవతలకు పిండ ప్రదానం వంటి విశిష్టమైనటువంటి కార్యక్రమాలు దశాశ్వమేధ ఘాట్లో నిర్వహిస్తారు. నగరంలోని రోడ్లు, సందులు, భవనాలు, కట్టడాలు, ఆలయాలు పురాతన శైలిలో ఉంటాయి. ఈ కట్టడాలు ప్రపంచంలో ఏ దేశాన్ని కూడా మనము సరిపోల్చుకోలేనటువంటి పరిస్థితి ఇక్కడి దేవాలయ కట్టడాలు కనిపిస్తాయి. దేశంలోని అన్ని నగరాల నుండి కాశీకి చేరేందుకు భక్తులకు రోడ్డు మార్గం ఉంది, విమాన మార్గం ఉంది, రైలు మార్గం ఉంది. నగరంలోని ప్రజలు ఎంతో ఉల్లాసంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఆలయాలను దర్శించుకుంటూ ప్రశాంత జీవితం సాగిస్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే తెలుస్తుంది. ఈ మధ్యనే 2019 సంవత్సరంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ పార్లమెంటు సభ్యునిగా వారణాసి నుండి ఎన్నికైనటువంటి విషయం భారతీయులందరికీ తెలిసిందే. కాశీ విశ్వనాథ్ కారిడార్ అనే పేరుతో కాశీ విశ్వనాథుని ఆలయం నుండి గంగా ప్రవహించే నది వరకు కారిడార్గా ఒక నూతనమైనటువంటి కట్టడాన్ని తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. అక్కడికి పోయి కాశీ నగరంలో ఉన్నటువంటి ఆ నగరంలో ఉన్న కాశీ విశ్వనాథుని ఆలయము కారిడార్ చూస్తే అద్భుతంగా ఉల్లాసంగా కనిపిస్తుంది. భక్తులకు అన్ని సౌకర్యాలు అక్కడ కల్పించారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టి భక్తులకే కాక ప్రపంచ పర్యాటకులకు సకల వసతులు కల్పించినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ప్రతి భారతీయుడు కాశీ విశ్వనాథుని దర్శించుకోవాలని శాస్త్రాలు తెలుపుతున్నాయి. అదేవిధంగా కాశీ విశ్వనాథ్ కారిడార్లోని హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా డిజిటల్ టెక్నాలజీతో కాశీలోని ప్రముఖ పుణ్యస్థలాలు, దేవాలయాలు, మరి కాశీలో కాశీ విశ్వనాథునికి జరిగే కంకర్యాలన్నీ కూడా డిజిటల్ టెక్నాలజీతో కళ్ళకు కట్టినట్టుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మనము చూడవచ్చు. అదేవిధంగా కాశీ విశ్వనాథుని ఆలయ కారిడార్ ఆనుకొని భీమశంకర్ గెస్ట్ హౌస్ ఉంది. నడవలేని వారికి, వృద్ధులకు మరియు కేవలం ఆలయంలోనే ఉంటాను, ఆలయంలోనే నేను అన్ని పూజా కైంకర్యాలు చేసుకుంటాననే సంకల్పంతో వచ్చిన వారు భీమశంకర గెస్ట్ హౌస్లో విడిది చేసుకోవచ్చు. అక్కడ సకల సౌకర్యాలు ఉన్నాయి. దేవాలయం ఆనుకునే ఇది ఈ Bhimashankar guest house, southern grand hotel ఉంది. అదేవిధంగా దశాశ్వమేధ ఘాట్, పవిత్రమైనటువంటి ఈ ఘాటులో పితృకర్మలకు పిండ ప్రదానాలు చేయడం సాంప్రదాయంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. కొన్ని వందల మంది పూజారులు ఇక్కడ ఉంటారు, పనులు నిర్వహిస్తారు, పిండ ప్రదానాలు నిర్వహింపజేస్తారు.